అందమైన ఆ వైభోగంలో సీతారామ ఆ కళ్యాణంలో, అందమైన ఆ వైభోగంలో సీతారామ ఆ కళ్యాణంలో, సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే, సీతా కళ్యాణమే ఇలలో వైభోగమే. కదములు విరిసిన జగములు మురిసిన రామ కళ్యాణం సీతారామ కళ్యాణం. అందమైన ఆ వైభోగంలో సీతారామ ఆ కళ్యాణంలో, పెళ్ళిళ్ళంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. పెళ్ళిళ్ళంటే సీతారామ కళ్యాణమే, మళ్ళీ మళ్ళీ చూడలేని వైభోగమే. ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని దీనినెంతో గౌరవంతో చూడాలని, ఇంతకన్నా గొప్ప పెళ్లి జరగలేదని దీనినెంతో గౌరవంతో చూడాలని తరతరాలు చెప్పుకున్నా ఆ తరగని వైభోగం రామ కళ్యాణం సీత.